పార్లమెంటు ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ భువనగిరి పార్లమెంటు స్థానంలో రాజకీయం వేడెక్కుతోంది. దీంతో ఇక్కడ రాజకీయం రోజుకో తీరుగా మారుతోంది. ప్రధానంగా Congress బీజేపీల మధ్య పోటీ ఉన్న బీఆర్ఎస్ ఉనికిని చాటుకునేందుకు ప్రయత్నాలు చేస్తోంది. కానీ Congress పార్టీ ఇన్ఛార్జిగా నియమితులైన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తనదైన శైలిలో దూకుడును పెంచారు. రోజుకో నియోజకవర్గంపై ఫోకస్ పెట్టి ఇతర పార్టీల నాయకులను తమ పార్టీలో చేర్చుకునేందుకు ప్రణాళికలు చేస్తున్నారు. అందులో భాగంగా ఇప్పటికే కొంతమందిని పార్టీలో చేర్చుకుని తమ అభ్యర్థి గెలుపునకు ధీమా వ్యక్తం చేస్తున్నారు. నకిరేకల్ నియోజకవర్గంలో కారు పార్టీని ఖాళీ చేసి Congress పార్టీలో చేర్చుకునేందుకు ప్రణాళికలు చేస్తున్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. పార్టీలో చేరికలే టార్గెట్గా తమకు పరిచయం ఉన్న నాయకులతో మాట్లాడుతూ కండువాలు మారుస్తున్నారు. ఈ నెల 28న నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం ఆధ్వర్యంలో మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సమక్షంలో నకిరేకల్ నియోజకవర్గంలోని బీఆర్ఎస్ పార్టీ నాయకులు కండువాలు మార్చుకునేందుకు సిద్ధమయ్యారు. ఇందులో ప్రధానంగా ఎంపీపీ స్థాయి మొదలుకొని మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్, 20 మంది సర్పంచులు, మండల పార్టీ అధ్యక్షులు, ఎంపీటీసీలు, దేవస్థానం చైర్మన్లు, వార్డు సభ్యులు, వివిధ స్థాయిలోని నాయకులు ఉన్నట్లు తెలుస్తోంది. ఈ చేరికల ద్వారా ప్రత్యర్థి పార్టీల మనోస్థైర్యం దెబ్బతీయనున్నట్లు తెలుస్తోంది. వీరంతా ఇప్పటికే ఓ దాఫా రాజగోపాల్ రెడ్డితో, వేముల వీరేశంతో చర్చలు జరిపి అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. భువనగిరి పార్లమెంటు స్థానంలో ప్రస్తుతం కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పోటీ చేయనప్పటికీ తానే పోటీలో ఉన్నట్లుగా ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. దీంతో గత 2 పర్యాయాలు బూర నర్సయ్య గౌడ్తో ఢీకొన్న కోమటిరెడ్డి సోదరులు ప్రస్తుతం ఆయనను ఓడించేందుకు గట్టి ప్రణాళికలు చేస్తున్నారు. బీజేపీపై యువత మక్కువ పెంచుకోవడంతో ఆయనకు గెలుపు అవకాశాలు సైతం ఉన్నట్లు తెలుస్తోంది. అయినా కోమటిరెడ్డి సోదరులు తమ బలాన్ని నిరూపించుకోవడానికి తనదైన శైలిలో దూసుకెళ్తున్నారు. ఏదేమైనప్పటికీ ఈ ఎన్నికల్లో Congress పార్టీ అభ్యర్థిని గెలిపించి తమ సత్తా నిరూపించుకోవాలని ముందుకు సాగుతున్నారు. భువనగిరి పార్లమెంటు స్థానంలో Congress పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలిస్తే మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఖాయమనే ప్రచారం జరుగుతోంది. దీంతో కోమటిరెడ్డి అభిమానులు తమ నాయకునికి మంత్రి పదవి వస్తుందని కింది స్థాయి కార్యకర్తలకు చెబుతూ ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇప్పటికే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి పదవిలో ఉన్నారని, రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవి వస్తే తమకు అనుకున్న పనులు జరుగుతాయని తమ అభిమానులు గ్రామాల్లో విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు.